మట్టి లేకుండా పండించే పంటను హైడ్రోపోనిక్స్ అంటారు. దీనికి భారతదేశంలో ప్రజాదరణ లభిస్తుంది. అధిక లాభాలు వస్తుండటంతో రైతులను ఆకర్షిస్తుంది. మట్టి రహిత వ్యవసాయం అనేది ఒక రకమైన హైడ్రోకల్చర్. మట్టి లేకుండా కేవలం ఎరువుల ద్రావణం, మినరల్స్ కలిగిన వాటర్, సాల్వెంట్తో మొక్కలను సాగు చేస్తారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని మారుతి సుజుకి షోరూం పక్కన నల్గొండ బైపాస్ రామచంద్రగూడెం వై జంక్షన్కు దగ్గరలో హైడ్రోపోనిక్స్ సెంటర్తో పాటు హోటల్ విహార్ను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ఈ హోటల్కు వెంకట్రెడ్డి, హనుమంతరావు, రవీందర్ రెడ్డిలు మేనేజింగ్ డైరెక్టర్లుగా ఉండగా వరంగల్కు చెందిన గాదె రవికిరణ్ అడ్వైజర్గా పనిచేస్తున్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ కల్తీ లేకుండా కేవలం గానుగ నూనెతోనే వంటకాలు చేస్తామని, ఇక్కడ మేము అందించే టీకి ప్రత్యేకత ఉందని అన్నారు. మా హోటల్లో ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన వాటిని వాడతామని అన్నారు.
మిర్యాలగూడ ప్రజలందరికీ పనికొచ్చే విధంగా, అదేవిధంగా విజయవాడ నుంచి హైదరాబాద్ పోయే మరి రహదారి మీద పోయే ప్రయాణికులకు కూడా ఒక మంచి అవకాశం దొరికింది అలా విహార్ హోటల్ ద్వారా. ఇక్కడ అన్నీ మరి విజ్ఞానం ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ వంటలతో ఆర్గానిక్ టిఫిన్స్ కానీ, ఆర్గానిక్ ద్వారా చేసిన ఛాయ్, ఇట్లా మీరు కాఫీలు కానీ స్వీట్స్ కానీ అన్నీ ఇక్కడ మంచిగా ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు పెట్టినారు. ఎక్కడ వెంకటరెడ్డి గారు, రవీంద్ర రెడ్డి గారు వాళ్ళిద్దరు కలిసి మరి ఇక్కడ పెట్టడం చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ దీంతో పాటు ఆర్గానిక్ పంటలు, ఆకుకూరలు కూడా ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా తోటకూర, సుక్కకూర, అదేవిధంగా పాలకూర, గంగవాయల కూర, ఇంకా ఇట్లాంటివన్నీ నిత్యం మరి ప్రజలకు ఆరోగ్యకరమైన మరి పంటలు పండించుకునే విధంగా, వంటలు వండుకునే విధంగా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినవన్నీ ఇక్కడ మిర్యాలగూడ పట్టణ ప్రాంత ప్రజలకు అందరికీ దొరికే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నిజంగా మిర్యాలగూడ పట్టణ ప్రజల తరఫున వారికి నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఇది మాకు వరంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు మిర్యాలగూడ గౌరవాన్ని నిలిపే విధంగా ఇది ఏర్పాటు చేయటం చాలా సంతోషించారు. ఇవాళ ఎన్నో హోటళ్ళు ఉన్నాయి, అన్ని బిర్యానీ అని ఆయిల్ చేసి ఏదో చేసి కుళ్ళిపోయిన మాంసాలు పెట్టి, కుళ్ళిపోయిన చికెన్లు పెట్టి, మటన్లు పెట్టి ఎన్నో చేసి ప్రజల యొక్క ఆరోగ్యాలు ఖరాబ్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ స్వచ్ఛంగా ప్రజల యొక్క ఆరోగ్యాలు కాపాడే విధంగా అతి తక్కువ ధరతో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇవన్నీ ఏర్పాటు చేయటం చాలా సంతోషించాల్సిన విషయం. ఇలాంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు వెంకరెడ్డి గారికి, రవీంద్ర రెడ్డి గారికి వాళ్ళకి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.
హైడ్రోపోనిక్స్ ని ఆధారంగా చేసుకొని ఇవాళ పాలకూర కానీ, చుక్కకూర కానీ, టమాటా కానీ చూసినట్లయితే మిగతా కూరగాయలన్నింటినీ కూడా ఆర్గానిక్ మెథడ్లో, అంటే ఎలాంటి చూసిన క్రిమి సంహారక మందులు వాడకుండా ప్రొడ్యూస్ చేసే చూసిన పాలీ హౌస్ ఒకటి ఓపెన్ చేయటం, మిల్లెట్స్ అంటే కొర్రలు, ఆ సామెలు, అది అండ్రు కొర్రలు లాంటి వాటిని ఉపయోగించేసి ఇవాళ ఒక రెస్టారెంట్ని కూడా చూసినట్లయితే ఓపెన్ చేయటం, ఇది లెమన్ గ్రాసు, పుదీనా, బిర్యానీ ఆకు ఇలాంటివి చూసినట్లయితే వాటిని కూడా ఉపయోగించేసి ఇవాళ టీ అనేది హెర్బల్ టీస్ అనేది చూసినట్లయితే చాలా ఆరోగ్యకరంగా చూసినట్లయితే ఉండే టీస్ అనేది అందించటం అనేది ఈ మిర్యాలగూడ పట్టణానికి ఒక పెద్ద చూసినట్లయితే ఇది విప్లవాత్మకమైన మార్పు అని చెప్పి నేను ఉన్న సాంప్రదాయ హోటళ్ళ కంటే భిన్నంగా ఇవాళ ఇది రెస్టారెంట్ అనేది చూసినట్లయితే నిర్వహించటం అనేది నేను చాలా అభినందిస్తున్నాను.
వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా గొప్ప ఆలోచనతో మరి ఆ హోటల్ ఏర్పాటు చేసినారు. మీ ఆశయం నెరవేరాలి. మిర్యాలగూడ పరిసర ప్రాంతాలకు హైవేలో పోయే ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఏదైతే మొత్తం విషతుల్యమైనటువంటి ఆహారము, వాతావరణం మొత్తం కూడా పొల్యూషన్ ఏర్పడి పండించే పంటలు కానీ మనం కొనుక్కునేటువంటి ఆ నూనెలు కానీ అవన్నీ కూడా మరి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడినటువంటి కల్తీ ఆహారాన్ని అందిస్తున్న ఈ తరుణంలో ఒక మంచి ఆలోచన, ప్రతి ప్రోడక్ట్ కూడా మీ దగ్గరే తయారు చేసుకొని ఒక గ్రీన్ పాలీ హౌస్ ఏర్పాటు చేసుకుని అలానే మరి ఈ ఆకుకూరలకు సంబంధించినటువంటి హెర్బల్ టీకి సంబంధించినటువంటి 18 రకాల హెర్బల్ టీలు మీరే తయారు చేసుకోవడం, అదేవిధంగా మీరు వంటల్లో వాడేటువంటి ఆయిల్ కూడా మీరే సొంతంగా ఒక గానుగను తయారు చేసుకొని మరి ఇవ్వడం, అదేవిధంగా మిల్లెట్స్తో తయారయ్యే ఫుడ్ మాత్రమే మరి మీరు ఇక్కడ ప్రజలకు అందించేటువంటి ఏర్పాట్లు చేసినారు. చాలా ఒక గొప్ప ఆలోచన. వారు రాను రాను మరి మన ప్రాంతం అంతా కూడా ఈ వాతావరణం అంతా పొల్యూషన్ అవుతున్న టైంలో ఈ విషతుల్యమైన ఆహారాలతో అనేక రోగాల బారి పడుతుంటే ఇటువంటి సందర్భంలో మీరు ఒక మంచి ఆలోచన చేసి ఆ హోటల్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. మీరు ఈ హోటల్ని ఇంకా మున్ముందుగా మరి సరసమైన ధరలో నాణ్యమైన ఫుడ్ను అందించి మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి, పొందుతారని చెప్పేసి కోరుకుంటూ ఈ
నాడు మిర్యాలగూడలో హైవే పైన ఏర్పాటు చేస్తున్న ఈ హోటలు ఎంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం కోసం అన్ని మిల్లెట్స్తోని, అదేవిధంగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో తయారు చేసిన కూరగాయలు, అదేవిధంగా అన్ని విషయాలు, అన్ని వస్తువులు కూడా ఆరోగ్యకరంగా ఏ హాని లేని వస్తువుల ద్వారా తయారు చేసి అందిస్తున్నందుకు మా దీన్ని నిర్వహిస్తున్న వెంకటరెడ్డి, రవీందర్ రెడ్డి, హనుమంతరావు గారు, మరి ఇది నిజంగా చెప్పాలంటే ఒక ప్రయోగాత్మకమే. ఎందుకంటే ఈనాడు రకరకాల కల్తీ వంట రకాలతోని ఇలా మార్కెట్ మొత్తం నిండిపోయింది. మరి దానికి ఇలా విరుగుడుగా ఈ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడానికి ఏర్పాటు చేసిన దానికి కాస్త మొదట ఆదరణ కూడా అంత ఉంటుందో ఉండదో అన్నది కొంచెం సంశయం కూడా ఉంది. అయినా కూడా వీళ్ళు ముందుకొచ్చి ఇలా ఎంతో ఖర్చుతోని తయారు చేసుకొని ఈ మొత్తం హెర్బల్కి సంబంధించిన అన్ని ఈ పాలీ హౌస్లో పండించుకుంటూ, అదేవిధంగా కల్తీ లేని నూనె తయారు చేసుకోవటం కోసం గానుగను ఏర్పాటు చేసుకొని ఆ గానుగ ద్వారా వచ్చిన నూనెతోని మిల్లెట్స్ ముడి పదార్థంగా వాడి ఇవాళ చేసే ఆహారాన్ని ఇవాళ మన ప్రజలందరికీ అందిస్తానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ,
ప్రజలకి ఒక వినూత్నమైన అవకాశాన్ని అందించడానికి మేము మా విహార్స్ హోటల్ యాజమాన్యం వల్ల ముందుకు వచ్చాము. విహార్స్ అనగానే మా పేరులోనే ఉంది, మా వద్దకు రండి, ఉల్లాసంగా ఉత్సాహంగా వెళ్ళండి అనే సదుద్దేశంతో ఆ యొక్క పేరు కూడా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అది ఏ విధంగా ఉత్సాహంగా వెళ్ళాలనే దానికి కాన్సెప్ట్గా మా దగ్గర అన్ని మిల్లెట్ ఫుడ్, కొర్రలు, ఆరికలు, సామలు, అండుకొర్రలు, వీటితో చేసిన తినుబండారాలను మాత్రమే మేము విక్రయించడం జరుగుతుంది. స్వీట్స్ కానీ, కారా కానీ, ఫుడ్ మధ్యాహ్నం దొరికే మీల్స్ కానీ, మార్నింగ్ దొరికే టిఫిన్ కానీ, అన్నీ కూడా వీటితోనే చేద్దాం. ఫుడ్ అనగానే మెయిన్గా గుర్తొచ్చేది ఆయిల్. ఈ ఆయిల్ కూడా పూర్తిగా శనగ నూనెతో మా వద్ద గానుగలో ఆడిచ్చినటువంటి నూనెను తీసి మాత్రమే మేము వాడడం జరుగుతుంది. నూనె వాడడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. అలాగే హైడ్రోపోనిక్, మా దగ్గర నీటి సేద్యంలో పండించిన ఆకుకూరలతో తీసిన పదార్థాలు మాత్రమే మేము మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఆకుకూరని మా యొక్క పదార్థాలని వంటల్లో వాడడం జరుగుతుంది. దానివల్ల పూర్తిగా ఆరోగ్యవంతులుగా అవడానికి చాలా చాలా ఉపయోగకరమైన విటమిన్స్, మినరల్స్ అన్నీ కలగలిసిన ఆహార పదార్థాలని మేము ఈ మిర్యాలగూడ గ్రామ ప్రజలకు అందించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని జనాభా వచ్చి ఒకసారి చూసి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరుచుకుంటారని మనవి చేసుకుంటాం.
భారతదేశంలోనే ఇన్ని రకాలైనటువంటి అంశాలతో కూడినటువంటి హెర్బల్ హెల్త్ హబ్ అంటే ఆరోగ్య కార్యాలయం. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సంపూర్ణ ఆరోగ్యంతో వాళ్ళు కావాలని పొందాలని ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు, హనుమంతరావు గారు, రవీందర్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం విహార్ హోటల్. ఈ హోటల్లో మామూలు అన్ని లభించే హోటల్ కాదు. దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామాల్లో దానికి పూర్తిగా విభిన్నమైనటువంటి హోటల్ ఆహారాలు లభిస్తాయి. స్నాక్స్ దొరుకుతాయి, మనకి టిఫిన్ దొరుకుతాయి, భోజనాలు దొరుకుతాయి, ఆరోగ్యానికి సంబంధించిన హెర్బల్ టీలు దొరుకుతాయి. ఎగ్జాంపుల్, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు అనుకోండి, ఇక్కడ హెర్బల్ టీలు కనుక తీసుకుంటే వాళ్ళకి షుగర్ 40 రోజుల నుంచి 120 రోజుల్లో తగ్గుకుంటూ తగ్గుకుంటూ తర్వాత టాబ్లెట్స్ వాడే అవకాశం లేదు. ఓబేసిటీ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న లభించే టీలు కనుక తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో వెళ్తారు. ఆ విధంగా థైరాయిడ్ కానీ ఇట్లాంటివి ఏ రకాలు ఉన్నాయండి, దాదాపు 15 నుండి 20 రకాల అంటే హెర్బల్ టీలు ఇక్కడ తయారు చేస్తున్న జరుగుతున్నారు. ముఖ్యంగా ఆర్గానిక్ పంట అంటే ఇక్కడ వీళ్ళు ఇక్కడ నూనెని సంపూర్ణంగా వీళ్ళే తయారు చేసి పల్లి నూనెని ఇక్కడనే గానుగలో బట్టి ఆ నూనెతో ఇక్కడ ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారు. ఈ ఆహార పదార్థాలు తయారు చేయటం వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యంతో ఇక్కడి నుంచి వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో చేశారు. దీంట్లో ముఖ్యంగా మీరు గమనించినట్లయితే ఎన్ని వందల రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఇక్కడ లభించబోతున్నాయి. ఆ పదార్థాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సంబంధించినటువంటి మీకు మొత్తం వివరంగా కూడా ఒక మీకు ఎగ్జాంపుల్ బిర్యానీ ఆకు టీ ఇచ్చాం. బిర్యానీ ఆకు టీ తాగితే మీకు ఎటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ క్లుప్తంగా మీకు ఒంట్లో ఉన్నటువంటి ఫ్యాట్ అంతా కూడా ఇప్పుడు పొట్ట చుట్టూ పేరుకుపోయినటువంటి కొవ్వు అంతా కూడా కరిగిపోతుంది. ఎగ్జాంపుల్ ఇంకొక ఉదాహరణ చెప్తాం. పుదీనా ఆకు, పుదీనా ఆకుతో చేసిన టీ ఉంది. పుదీనా ఆకుతో చేస్తే ఏమవుతుంది, మనకి ఎసిడిటీ కానీ, గొంతులో మంట కానీ, గ్యాస్ ట్రబుల్స్ కానీ, అజీర్ణత్వం కానీ, తేపులు రావటం కానీ అన్ని కూడా ఒకటే రోజులో తగ్గిపోతాయి. ఈ కనుక హెర్బ మన పుదీనా ఆకు టీలు అట్లా ఇట్లాంటి రకాల అనేక రకాలైనటువంటి టీలు మీ ముందే ఈ ఆకులు తెంచి వేసి and front of customer ఎదురుగా తయారు చేసి ఇవ్వటం అనేది ప్రధాన ఉద్దేశంగా ఇక్కడ ఈ విహార్ హోటల్ని దాదాపు ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఇన్ని రకాలతో వస్తువులు ఉన్నాయి. కొన్ని కొన్ని హోటళ్ళతో హైదరాబాద్ ఇట్లాంటి వాటిలో ప్రధానంలో చాలా వాటిలో ఉన్నాయి. కానీ ఇన్ని రకాలైన వెరైటీలతోటి వాళ్ళే తయారు చేసిన నూనెతోటి వాళ్ళే పంటలు పండించినటువంటి హైడ్రోపోనిక్ తోటి ఆర్గానిక్ పంటతోటి తయారు చేసిన మాత్రం ఇండియాలో ఎక్కర్లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. కాబట్టి దీన్ని అందరూ తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
Audio Jungle.